ూ కూడా మొదలేదానికి నేను పక్షద వరిష్టర శ్రీ ఖర్గే సర్ శ్రీ సోనియాధీజీవ్ అే శ్రీ రాహుల్ గాంధి సర్వరు నమ్మ ముఖ్యమంత్రి శ్రీ సమయ సర్వరు డి సిఎం డి కె శివకుమార్ సర్వరు సభ్యార్ కూడా ధన్యవాదని యాకందే ఇష్ట તો ડર જવાબ કરીને કોટીદારે નહી માણા ખુશીનું હેમે વિચાર ઇનો 5 મહિલાઓ કુડા ટીકેન્ડ કોટીદારે હાગેને અમાર કોંગ્રેસ પક્ષ 5 ગેરંટી યોજનાવાનું અનુષ્ઠાન વાગે યુવ નિધ્યા ભાગે ધર્ઘતી ધર્ઘ લક્ષ્મી હાગેને మహిళ ఉచిత ప్రయాణం కూడా అనుకూల ఆగితే నేను అనుకోని వలయలు ఇన్న ఐదు గ్యారెంటీ యోజ పక్షద హిరియరు నేను తాళ భాళ గుణ్ బాగా స్ట్రిక్ట్ ఆ భాళ డిసిప్లి రాజకారణ అని హేబోదు అవన్న నోడి నేను బాఖ్య విచారే నేను నైదు వర్ష సేవలు తొలగించే త ఫౌండేషన్ కడవిడ్ సమయంలో కిట్ వితరణు ఆక్సిజన్ సిలిండర్బు ఫ్లస్ బా సంపర్ మూలకేదా యువకే ప్రోత్సాహ ఆగనే అదే రైతరు గెంబడి నెస్ పక్ష యవే మహిళలు కూడా యవూ జీవి అంతే వయస్తనే ఇం నూ ఇన్ గ్రాడ్యుయేట్ ఆసిన ఆగిలు కూడా తెలు కేవి బాగా ఆబోదు అంత నేను బయస్తనే కొంతేవ ఎంపీ లోక్సభ పదక్షేత్ర జనర నా నాము ముగీతీ ನಿಮ್ಗೆ ಯಾವುದೇ ಕುಂದು ಕೊಡ್ತಾ ಇದ್ದರೆ ನಿಮ್ಮ ಏನಾದರೂ ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಇದೆ ನಾವು ನಿಮ್ಗೆ ಯಾವಾಗಲೂ ಜೊತೆಗೆ ಇರ್ತೀವಿ ನಿಮ್ಮ ಮನೆ ಮಗಳಾಗಿ ತಂಕೆಯಾಗಿ ನೀವು ನನಗೆ ಜನ ಸೇವೆ ಮಾಡಿದ ಅವಕಾಶ ಅಂತ ನಾನು ಹೇಳಿ